బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. ఎన్నికల ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం. మహాశయులారా, ఎన్నికలకు సంబంధించి మనము నాయకులకు సంబంధించి వారి యొక్క బాధ్యతలకు సంబంధించి విషయాలు తెలుసుకుంటూ ఉన్నాము. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు హక్కు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఇది ఒక అప్పగింత, దైవం తరపు నుండి ఒక అప్పగింత. ఒక మంచి నాయకుడిని ఎంపిక చేసుకోవడానికి నీకు ఇవ్వబడినటువంటి ఒక ఆయుధం అది. దాన్ని కొద్దిపాటి మూల్యం కోసము, లేకపోతే పర్సనల్ అయినటువంటి ఇంట్రెస్ట్ అంటే అభిమానం, వ్యక్తిగతమైనటువంటి అభిమానం కోసము, లేకపోతే లేకపోతే అతను ఏదైనా ఒక చలనచిత్ర నటుడు అనుకోండి, నటుడు వరకు ఓకే, అతను ఎంటర్టైన్ చేస్తాడు, డబ్బులు తీసుకుంటాడు, అతను ప్రజలను ఫ్రీగా ఏం చేయడు కదా, అతను డబ్బులు తీసుకుంటాడు, అదేవిధంగా ప్రజలను ఎంటర్టైన్ చేస్తాడు. ఆ అభి ఆ అభిమానం అంతవరకు ఉంటుంది. కానీ మన యొక్క జీవితాలను ప్రభావితం చేసే వ్యవస్థలో వాళ్ళని తీసుకురావడము, ఒకవేళ అతను వర్త్ ఉన్నట్లయితే, అంటే చాలామంది సినీ నటులు సక్సెస్ అవ్వలేదంటే అయ్యారు, ఏమంటే ప్రజలకు మంచి చేశారు అలాగని చెప్పేసి చెయ్యనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మనం గమనించాలి, ఈ ఈ వ్యక్తి సినిమాకు సంబంధించినటువంటి వ్యక్తి నిజ జీవితంలో ఏ విధంగా ఇతని యొక్క వ్యవహారం ఉంటుంది, ఈ విషయాన్ని మనం గమనించాలి. అతని యొక్క వ్యవహారం ఏమిటి, అతను ఏ విధమైనటువంటి వ్యక్తులతోటి కలుస్తున్నాడు, అతని యొక్క ఎజెండా ఏమిటి, ఈ ఇత్యాది విషయాలన్నీ కూడా పరిశీలన చేసి నిజంగా ఇతను ప్రజలకు సేవ చేసేవాడే, ప్రజలందరినీ కూడా సమానంగా చూసేవాడే అనుకున్నప్పుడు మనం ఎంపిక చేసుకోవడం తప్పేం లేదు, ఏమండి. అయితే ఇక్కడ ఓటుకు సంబంధించి చాలామందిలో ఒక నిర్లిప్తత ఏంటంటే, నేను ఓటు వేయకపోతే ఎంత, వేస్తే ఎంత అనేది కొంతమంది, లేకపోతే ఈ విధంగా నెగ్లిజెన్సు, అంత దూరం ఎవరు వెళ్తారు అని ఈ విధంగా. ఎందుకంటే ఒక్కరోజు ఒక్క పూట మనము నిర్లిప్తత, నిర్లక్ష్యం వహించామంటే మన జీవితమే మారిపోద్ది. ఇప్పటివేమో ఎన్నికలైతే చాలా ముఖ్యము, మళ్ళా ఎన్నికలు ఉంటాయో లేదో, నియంత్రిత ధోరణిలోనికి భారతదేశం వెళ్ళిపోతుందా అన్న భయాన్ని కూడా వెలిబుస్తున్నటువంటి వెలిబుచ్చుతున్నటువంటి మేధావి వర్గం కూడా మనం చూస్తాం మహాశయులారా. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఇది ఒక అమానతు, ఒక అప్పగింత, దైవం తరపు నుండి అప్పగింత. దైవం ఖురాన్లో ఏం చెప్తాడు అంటే, ఇన్నల్లాహ యఅమరుకుం అన్ తువద్దుల్ అమానతి ఇలా అహ్లిహి, అమానతులను యోగ్యులైన వారికి మాత్రమే అప్పగించండి అన్న ఆజ్ఞ మనకు కనబడుతుంది. ఈ ఓటు అనేది రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి ఒక అమానతు. దీన్ని మనం యోగ్యులైన వారికి ఇవ్వాలి. అయోగ్యులకు, లేకపోతే పనికిరాని వారికి, లేకపోతే పర్సనల్ అయినటువంటి ఇంట్రెస్ట్ తోటి, వ్యక్తిగత అభిమానాలతోటి దీన్ని మనం వేస్ట్ పరుచుకున్నాము అంటే మన అమానతులో, అంటే మన అప్పగింతలో మనము నమ్మక ద్రోహం చేసినట్లే మహాశిలారా. అలాగే మీరు ఎలాంటి వారో మీపై అధికారులు లేకపోతే ప్రభ మిమ్మల్ని పాలించేవారు కూడా అలాంటి వాళ్ళే ఉంటారు అంటే దాని అర్థం ఏమిటి? మనం కొద్దిపాటి మూల్యానికి ఓటు అమ్ముకున్నట్లయితే ఆ వచ్చిన వాళ్ళు మనకు సేవ చేస్తారా? ఒకసారి ఆలోచన చేయాలి మనం కూడా మహాశిలారా.
అంతేకాకుండా ఇది ఒక సాక్ష్యం, ఈ ఓటు అనేది ఒక సాక్ష్యం. దైవం ఖురాన్లో తెలియచెప్తాడు, యా అయ్యుహల్లజీన ఆమను కూను కవ్వామిన బిల్కిస్త్ షుహదా అలిల్లాహ్. విశ్వసించిన ప్రజలారా, న్యాయం కొరకు మీరు సాక్షులుగా ఉండండి, సత్యం కొరకు సాక్ష్యంగా ఉండండి అని చెప్పేసి దైవం చెప్తున్నాడు. కాబట్టి ఈ న్యాయము, ఈ సత్యము మీకు మీ కుటుంబానికి ఎంత హాని కలిగించినా సరే దాన్ని మీరు విడవకండి, సత్యం మీద స్థిరంగా ఉండండి అని చెప్పేసి దైవం ఇక్కడ మనకు తాకీదు చేస్తున్నాడు మహాశిలారా. కాబట్టి న్యాయం కోసం, సత్యం కోసము సత్యవంతులను ఎంపిక చేసుకోవడం అనేది మన బాధ్యత. దుర్మార్గులను, ప్రజలను విడదీసే వాళ్ళని మనం ఎంత మాత్రం కూడా ఎంటర్టైన్ చేయకూడదు, వారికి ఏమాత్రం కూడా మనం అవకాశం ఇవ్వకూడదు. అలాగే ఇంకా దైవం చెప్తాడు, మంచి విషయంలో ఎవరైతే సిఫార్సు చేస్తారో వారికి పుణ్యం లభిస్తుంది. ఒక వ్యక్తి మంచి చేస్తున్నాడు, ఒక మంచి వ్యక్తి ప్రజలందరినీ కూడా సమానంగా చూస్తాడు, ఒక శాంతి సహృద్భావ వాతావరణం కోసం కృషి చేస్తాడు. ఇటువంటి వ్యక్తికి ఓటు ఇవ్వడము పుణ్యం. అది మంచిలో మనము ఎప్పుడైతే మనం పాలు పంచుకుంటామో మనకు ఆ మంచిలో, ఆ పుణ్యంలో కూడా భాగం ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. Thank you.